ఏదైనా కరప్షన్ లేని ఇండస్ట్రీ ఈ వరల్డ్లో ఉందంటే అది కేవలం సినిమా ఇండస్ట్రీ ఒక్కటే. ఎందుకంటే ఒక డైరెక్టర్ అవని, ప్రొడ్యూసర్ అవని, ఒక నటులు అవని, ఆర్టిస్టులు అవని, మాకు ఏముంటుందండి చెప్పండి? పొద్దున ఫైవ్ ఓ క్లాక్ లెగిస్తాం, జిమ్ చేస్తాం, మేకప్ వేసుకుని షార్ట్కి వెళ్తాం. Seven o'clock eight o'clock sharp will be there. రోజంతా ఎండ అనగా వాన అనగా ఏ క్లైమేట్లో అయినా. బన్నీకి ఇన్ని సంవత్సరాలుగా ఎన్నో ఇంజరీస్ ఉన్నాయి నాకు తెలుసు, డ్యాన్సులు చేయడం వల్ల, ఫైట్లు చేయడం వల్ల. ఆల్ ఆర్టిస్ట్ మహేష్ అవని, తారక్ అవని, ప్రభాస్కి రెండుసార్లు ప్రభాస్కి రెండుసార్లు షోల్డర్ Shoulder Injury అయింది నాకు తెలుసు. మా నాన్నగారికి మొన్న షోల్డర్ ఇంజరీ అయింది, బాలకృష్ణ గారికి షోల్డర్ ఇంజరీ అయింది. ఇలాగా ఒళ్ళు హోనం చేసుకుని కష్టపడుతూ మళ్ళీ ఇంటికి వచ్చి నెక్స్ట్ డే ఏం చేయాలి, లేకపోతే ఏదో వర్కౌట్ చేసుకుని ఒక ఫ్యామిలీతో ఒక గంట నడిపి గడిపి తృప్తిగా పడుకుని మళ్ళీ పొద్దున్న. దీంట్లో కరప్షన్ ఎక్కడ ఉందో నాకు చెప్పండి. ఇక్కడ ఎక్కడ కరప్షన్?